మీద ఉన్నటువంటి వారు సహకరించండి. అక్కడ మూల మీద మీరందరూ పక్కకి వెళ్ళాలా.
కొంచెం దూరంగా ఉండాలండి.
ఈ కార్యక్రమానికి, ఈ పూజా కార్యక్రమాన్ని
అన్నంబట్ల వారిపాలెం తెలుగు యువత అందరూ ముందుకు రావాలండి, ముందుకు రావాలి.
తెలుగు యువత పక్కన ఉండండి. ముందు అయిపోయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ జంపని వీరయ్య చౌదరి, చించాగర్లమూడి సర్పంచ్, జంపని కోటేశ్వరరావు, చింతపల్లిపాడు వైసీపీ నాయకులు, మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ ఎండి గారు శాలువతో సత్కరించి మెమోటో అందజేస్తారు. ఆ తదుపరి అన్నంబొట్ల వారిపాలెం వారు యువత ఘనంగా సన్మానం చేస్తారు ఆ రైతుని.
RK బుల్స్ అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారిని అన్నంబట్ల వారిపాలెం తెలుగు యువత వారందరూ కూడా ఘనంగా సత్కరించి అన్నంబట్ల వారిపాలెం తెలుగు యువత గుర్తింపుగా జ్ఞాపికను అన్నంబట్ల వారిపాలెం తెలుగు యువత అందరూ కూడా జ్ఞాపికను స్పెషల్ గా బహుకరిస్తున్నారు. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 5వ జత శ్రీ రాములమ్మ తల్లి. ఏమండి కోట్లోకి వచ్చేస్తున్నారు. తిరుగుతూ ఇటు ఏంటయ్యా కూర్చోండి.
అవుటర్స్ బయటికి వెళ్ళాలా? అవుటర్స్ సహకరించండి.
ఆ మూల ఏ మూల ఉండద్దు.
అవుటర్స్ బయటికి వెళ్ళాలా? ఆ రెండు మూలల బయటికి వెళ్ళండి. అవుటర్స్ అందరూ బయటికి వెళ్తారు. కార్యక్రమం అయిపోయినా బయటికి వెళ్తారు. జంపని కోటేశ్వరరావు గారు, జంపని వీరయ్య చౌదరి గారు,
ఏమండి
వీరయ్య చౌదరి గారు, పాలంకి సాంబయ్య గారు.
ప్రముఖ పశుపోషకులు మేక రామకృష్ణ మిగతా అయిపోయింది, ఫోటో అయిపోయింది. ఏమండి అందరూ అన్నంబట్ల వారి తీయండి, ఓపెన్ చేయండి. అన్నంబట్ల వారిపాలెం తెలుగు యువత అందరూ కూడా ఘనంగా అత్తోట రామకృష్ణ చౌదరి గారిని సత్కరించి తీసేయండి. చిత్రపటాన్ని గట్టిగా చెప్పట్లు మీ క్లాస్.